హాయ్ అండి. నిన్న మాకోడలు వాళ్ళ బాబాయ్ కూతురికి పురుడు ఫంక్షన్ ఉంటే వెళ్ళాం కదా, బాబు పుట్టాడు. నిన్న పురుడు ఫంక్షన్ చేశారండి. అక్కడికైతే వెళ్ళాలంటే రెండు బస్సులు మారాలండి. ఒకసారి బస్సు ఎక్కాలి, తర్వాత ఆటో ఎక్కాలో చూడండి. బస్సు బస్సులో ఆళ్లగడ్డలో దిగేసి నెక్స్ట్ ఆటోలో వెళ్ళాం చూడండి. ఆటోలో వెళ్ళేటప్పుడు చూడండి, రోడ్డు రోడ్డు వెంట అక్కడ అవి మొక్కజొన్న కంకులు అన్నీ ఆరేసినారు చూడండి. అంటే కార్న్ఫ్లోర్స్ అంటాం చూడండి అవి. అక్కడ పంట అది ఎక్కువ ఉంటుంది. నేనైతే వెళ్ళిన తర్వాత బాబును రెడీ చేసాము. వాళ్ళ మేనత్త నేను కలిసి రెడీ చేసాము. బాబుకు వాళ్ళు వాళ్ళ మేనత్త తెచ్చిన డ్రెస్ అయితే ఫస్ట్ వేశారనమాట. చూడండి, రెడీ చేసాము. నెక్స్ట్ నేను నేను కూడా తీసుకెళ్ళాను బాబుకు డ్రెస్సు. కవిత వాళ్ళ చెల్లెలకి, అంటే బాబాయ్ కూతురు అనమాట తను, తనకు కూడా ఒక శారీ తీసుకెళ్ళాము చూడండి. చిన్నోడికి <laughs> బుడ్డోడికి డ్రెస్ ఇస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి అమ్మాయికి కూడా శారీ తీసుకెళ్ళాం కదా, తనకు కూడా ఇచ్చేసానండి. చూడండి, బుడ్డోడు బాగా నిద్రపోతూనే ఉన్నాడు చాలాసేపు, అస్సలు లేవలేదు. <laughs> మేము తను వచ్చేసి మా కవిత వాళ్ళ పెద్దమ్మ అనమాట. వీడియో తీస్తుంటే నా నా నేను బాగా పడతానో లేదో వీడియోలో అని అంటుంది. <laughs> బాగా తమాషాగా చాలాసేపు మాట్లాడుకుంటూ కూర్చున్నాం అందరు కలిసి జోక్స్ వేసుకుంటూ. ఏం లేదులే వదిన బాగా పడతావులే అని చెప్పాము. ఈయన వచ్చేసి మా కవిత వాళ్ళ అదే పెద్దమ్మ వాళ్ళ అల్లుడు అండి. <laughs> మా కవిత వాళ్ళ పెద్దమ్మ కూతురు అమ్మాయి. తను నా ఫేస్ బాగాలేదు పిన్ని అంటున్నాడు. <laughs> అయినా మనం వదులుతామా, వదలలేదు. <laughs> అందరం కూర్చొని కాసేపు కబుర్లు చెప్పుకున్నాము చూడండి. అంతా ఫంక్షన్ అయితే అయిపోయేసరికి సాయంత్రం అయిందండి. ఈవినింగ్ బయలుదేరి వచ్చేసాను నేను. Thank.